ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తకాంగ్రెస్ బిఆర్ఎస్ నేతల మధ్య గొడవ, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. తెలంగాణలోని జగిత్యాలలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో రసాభాస సాగింది. కార్యక్రమంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ప్రోటోకాల్ వివాదంపై ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తలను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సముదాయించారు. పోలీసులు కూడా ఇరు వర్గాలను చెదరగొట్టారు. జగిత్యాల స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను పంపిణీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ధర్మపురి MLA whip Adluri Laxman, MLC Jeevan Reddy, Jagtial BRS MLA doctor Sanjay Kumar పాల్గొన్నారు. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గత ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించడంతో కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన్ను మాట్లాడకుండా అడ్డుకున్నారు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య చిన్నపాటి వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. ఇరు వర్గాలను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ అయితే శాంతింపజేశారు. ఒక్కసారిగా ఉధృత పరిస్థితి నుండి పోలీసులు, ఇటు పార్టీ కీలక నేతలు సద్దుమణిగించే ప్రయత్నం అయితే చేశారు. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఒక్కసారి.